Welcome to SVN news. నా పేరు వనజ.
భీమునిపట్నం ఉమ్మడి కూటమి MLA అభ్యర్థి గంటా శ్రీనివాసరావు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో ప్రజలకి ఇచ్చిన హామీలు ఏమైనా సంపూర్ణంగా అమలు చేశారా? ఇప్పుడు మా ప్రభుత్వం వస్తే మీకు ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేరుస్తామంటూ వ్యాఖ్యానించారు.
నియోజకవర్గంలో ఈ హాస్పిటాలిటీ, హోటల్ మేనేజ్మెంట్, ఏవియేషన్ సంబంధించిన ఒక నేషనల్ లెవెల్లో ఉండే యూనివర్సిటీలో దాన్ని పెట్టాలనేది ఒక ప్రపోజల్. దానికి అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి, అలాగే మధురవాడ, తగరపువలసలో డిగ్రీ కాలేజీలు, Padmanabhapuram junior college, Anandapuram junior college భవన నిర్మాణం చేసి తగిన సిబ్బంది నియమించడం, భీమిలిలో ఐటీఐతో పాటు వొకేషనల్ ట్రైనింగ్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ హాజరయ్యే విద్యార్థుల కోసం తగరపువలసలో డిజిటల్ ల్యాబ్, అలాగే వైద్యపరంగా భీమిలిలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, మధురవాడ ఏదైతే అర్బన్ హెల్త్ సెంటర్ 100 పడకల హాస్పిటల్కి అప్గ్రేడేషన్, అలాగే పిహెచ్సిలకు పూర్తి స్థాయి సిబ్బంది నుంచి అప్గ్రేడ్ చేయడం. ఇవి కాకుండా మనకి అన్నిటికంటే బెస్ట్ స్కోప్ ఉంది బీచ్ లైన్. మన కైలాసగిరి కొండ దగ్గర నుంచి అప్ టు భోగాపురం దగ్గర ఈ దాదాపు 40 కిలోమీటర్ల స్ట్రెచ్ ఏదైతే ఉందో దాన్ని ఈ 6 లైన్ బీచ్ ఫ్రంట్. మీకు గోవా కానీ, లేకపోతే సింగపూర్, మలేషియా కానీ, బ్యాంకాక్ కానీ ఎక్కడైతే వాటర్ ఫ్రంట్ ఉంటుందో దాన్ని బ్రహ్మాండమైన వండర్ఫుల్ యాక్టివిటీస్ జోన్గా క్రియేట్ చేస్తారు. మనకి ఎక్సలెంట్ సీ ఉంది ఒక పక్క, రెండు పక్క హిల్స్, బ్యూటిఫుల్ క్లైమేట్ ఇవన్నీ ఉన్నాయి. వీటిని కరెక్ట్గా ప్రాపర్గా మనం కానీ చేసుకుంటే బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది. కాబట్టి దాన్ని 6 లైన్ ఈ బీచ్ ఫ్రంట్ని దాంట్లో మొత్తం జోన్స్గా డివైడ్ చేసి ఒక ఈట్ స్ట్రీట్, లేకపోతే ఎంటర్టైన్మెంట్ జోన్, లేదు ఇంకొక స్పిరిచువల్, లేకపోతే స్పోర్ట్స్, ఇట్లా ఇక్కడి నుంచి అక్కడి దాకా కంప్లీట్గా 24/7 ఒక యాక్టివిటీ కూడా ఉండే విధంగా చేయాలనేది దానికి ఆలోచన. అలాగే ప్రధానంగా భీమిలిలో ఎప్పటి నుంచో కూడా ఈ డిమాండ్ ఉంది ఒక మినీ పోర్ట్ జెట్టి. ఎందుకంటే అక్కడ ఫిషింగ్ చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా దానికి ఆ డిమాండ్ ఉంది. ఒక మినీ పోర్ట్ జెట్టి దాన్ని కూడా ఏర్పాటు చేయాలనేది. ఇంకా నెక్స్ట్ క్రీడలు ఏదైతే ఈరోజు ప్రభుత్వం కూడా దాని మీద ఫోకస్ పెడతా ఉంది. ఆ ఫిట్నెస్ ఉంటే పిల్లల్లో వాళ్ళ మానసిక ఆలోచనలు కూడా బాగా ఉంటాయి, వాళ్ళు మంచి సిటిజన్స్గా అవుతారని చెప్పిన ఉద్దేశంతో ఆ ఫిట్నెస్ కూడా ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్టేడియంస్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాల్సి ఉంది. అలాగే మనకి తగరపువలస దగ్గర చిల్లపేట చెరువు ఉంది, చాలా పెద్ద చెరువు అది. దాన్ని హైదరాబాద్ ట్యాంక్ బండ్ లాగా బ్రహ్మాండమైన ఫెసిలిటీస్ తోటి ఒక బెస్ట్ టెంపుల్ గా దాన్ని ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కూడా మనం తయారు చేసిన అవసరం ఉంది. అలాగే మధురవాడలో మాస్టర్ ప్లాన్, మరి మీకు తెలుసు ఈరోజు మధురవాడ అంటే అది బిజియెస్ట్ ప్లేస్ అయిపోయింది. అది కాకపోతే అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే అది ఇష్టం వచ్చినట్టు అది గ్రో అవుతా ఉంది ఎటు పెడితే అటు.
అందుకే దానికి ఒక ఇంటిగ్రేటెడ్ మాస్టర్ ప్లాన్ ఒకటి అవసరం ఉంది. ఆ మాస్టర్ ప్లాన్ తయారు చేసుకొని మాస్టర్ ప్లాన్ ప్రకారం రోడ్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్ని ప్రొవైడ్ చేసి ఒక ప్లాన్ ప్రకారం చేయకపోతే భవిష్యత్తులో అది కూడా ఒక ఏదో బాంబేలో స్లమ్స్ లాగా తయారయ్యే అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితి రాకుండా ముందు నుంచే దాన్ని కంట్రోల్ పద్ధతిలో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తూ హౌసింగ్ పర్మిషన్ వాళ్ళు తప్ప రోడ్లు వైండింగ్ చేసుకుంటూ అలా కాకుండా ఎలా పాటు అలా వదిలేస్తే అది మళ్ళీ ఒక దీర్ఘంగా ధారావాలాగా ఒక స్లమ్ అయ్యే పరిస్థితి ఉంది. అలా కాకుండా చేయాలంటే దాన్ని ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయాలి. ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం డెవలప్ చేసుకోవాలి. అలాగే రక్షిత మంచినీరు కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఈరోజు not only constituency entire స్టేట్లోనే మేనిఫెస్టోలో పెట్టారు. మెయిన్ మేనిఫెస్టోలో కూడా ఈ ఇంటింటికి మంచినీటి కొళాయిలు అది కూడా చేయాలనుకున్నాం. అలాగే మేము ఎన్నో ఏళ్ళుగా మరి ఆయన మొన్న కలిసినప్పుడు వేరే కామన్ ఫ్రెండ్ మూర్తి అని అంటే వాళ్ళతో కూడా మాట్లాడి ప్రసాద్ రెడ్డిని అడిగాం, ఇట్లా ఈ టైంలో మీరు మాకు పార్టీలోకి అఫీషియల్గా వస్తే చాలా యూస్ఫుల్గా ఉంటుంది, మాకు బాగుంటుంది, మీకు కూడా ఒక మంచి ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే తన కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడుకొని మరి పార్టీలో చేరటానికి అంగీకరించారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కండువా వేసుకొని ఈ రోజు మళ్ళీ మీతో కూడా 2 నిమిషాలు మాట్లాడాలని చెప్పి ఆయన కూడా రావడం జరిగింది. ప్రసాద్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా తెలుగుదేశం కుటుంబంలోకి స్వాగతం పలుకుతా ఉన్నాం. మాతో పాటు కలిసి ప్రయాణం చేద్దాం, మా అందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండే విధంగా అందరూ కూడా ముందుకెళ్దాం అని చెప్పి కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ ప్రసాద్ రెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడతారు.
పెద్దలు గౌరవనీయులు గంటా శ్రీనివాసరావు గారు నన్ను తెలుగుదేశం పార్టీ ఆహ్వానించడమే కాకుండా ఒక అమితమైన గౌరవం ఇచ్చి ఖచ్చితంగా రేపు రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఈ రాష్ట్రానికి పట్టిన చీడ వదలాలి, రానున్న భావితరాల వరకు మరి జగన్మోహన్ ప్రభుత్వం మళ్ళీ కనుక వస్తే ఇప్పటికే విధ్వంసంగా సృష్టించబడినట్టు ఈ రాష్ట్రం మరో 5 ఏళ్ళు కనుక భరించే పరిస్థితులు ఈ రాష్ట్రం లేదు, ప్రజానీకం లేదన్నటువంటి ఏదైతే ఆదేశిస్తారో ఆయన ఆశయాలతోటి ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలతో పాటు తెలుగుదేశం పార్టీ బలోపేతానికి, తెలుగుదేశం పార్టీ విజయానికి నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పి మరొకసారి మేము తెలియజేసుకుని సెలవు.
ఫస్ట్ 250 పెంచాడు, అమ్మఒడి ఉంది అందరికీ అని చెప్పాడు, తీరా వచ్చినాక ఒక్కరికే ఇచ్చాడు, జాబ్ క్యాలెండర్ చెప్పారు, మెగా డిఎస్సీలు అన్నారు. ఇట్లా ఏది ఎక్కడ ఏది ఒక్కడ
White ration card, white ration card
white ration కార్డుకి పవర్ ఫ్రీ అని చెప్పాడు. ఆయన చెప్పిన ఏ మేనిఫెస్టో 100% అమలు చేశాడు? పెన్షన్ మరి చంద్రబాబు నాయుడు చేయడు ఆయన నమ్మొద్దంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉండగా 200 రూపాయల పెన్షన్ 2000 చేసింది ఎవరు? వాళ్ళు ఆన్ చేయలేదు. వాళ్ళు ఆన్ చేసింది కేవలం 200. అయితే ఆయన చనిపోయి మొన్నటిదాకా ఆయన పేరు చెప్పుకో తరగతి బతికారు. మరి ఆ 200 నుంచి 1000 చేసి 2000 చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా. మరి పెన్షన్లో ఏమన్నా ఫస్టే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇచ్చాడా? ఆయన నిక్కర్లు వేసుకోక ముందు నుంచే ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి.